హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Nilgiri ruchulu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వంకాయ కర్రీ. వంకాయలు పచ్చిమిర్చి వేసి ఎలా వండాలో చూద్దాం. ముందుగా హాఫ్ కేజీ వంకాయలు తీసుకుని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఒక బౌల్లో కొంచెం సాల్ట్ వాటర్ పోసుకొని వంకాయ ముక్కల్ని కట్ చేసుకొని ఆ సాల్ట్ వాటర్లో వేసుకున్నాను. వంకాయ ముక్కలు కట్ చేసిన తర్వాత ఎప్పుడైనా సాల్ట్ వాటర్లోనే వేసుకోవాలి, లేకుంటే వంకాయ ముక్క తింటుంటే కనరుగా స్మెల్ వస్తుంది. అదేవిధంగా అందులోకి సరిపడా పచ్చిమిర్చి తీసుకున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద కడాయి పెట్టుకోవాలి. హాఫ్ కేజీ వంకాయలు కాబట్టి నేను ఇక్కడ రెండు పావుల ఆయిల్ తీసుకున్నాను. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి కాసేపు వేయించుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే రెండు రెమ్మల కరివేపాకు వేసుకోవాలి. తర్వాత ఇందులో మనం ముందుగా సాల్ట్ వాటర్లో వేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఈ ఆనియన్స్లో వేసుకోవాలి. వేసే ముందు సాల్ట్ వాటర్లో ఒకసారి కడిగి వేసుకోవాలి. ఇలా కడగడం వలన మనం కట్ చేసుకున్నప్పుడు కలర్ చేంజ్ అయిన వంకాయల ముక్కలు కూడా మళ్ళీ నీట్గా అవుతాయి. ఇప్పుడు ఈ ముక్కలన్నిటిని కూడా మంచిగా కలిసేటట్టుగా కలుపుకోవాలి. వంకాయ కర్రీ టేస్టీగా ఉండాలంటే ఎప్పుడైనా సరే వంకాయ ముక్కల్ని కట్ చేసినప్పుడు కంపల్సరీగా సాల్ట్ వాటర్లో వేసుకోవాలి. అదేవిధంగా ఆ సాల్ట్ వాటర్ కూడా వంకాయ ముక్కలు మునిగేంత వరకు ఉండాలి. ఇప్పుడు ఇందులోనే కొంచెం పసుపు వేసుకొని మొత్తాన్ని కలుపుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనిచ్చుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు మగ్గేలోపు మనము పచ్చిమిర్చిలో పది గల వెల్లుల్లి రెబ్బలు తీసుకున్నానండి. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ తీసుకొని మొత్తాన్ని మిక్సీ పట్టి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయ ముక్కలు మగ్గినాయా లేదా చూద్దాం. కర్రీ అడుగంటకుండా మధ్య మధ్యలో కలుపుకుంటూ వంకాయ ముక్కల్ని మగ్గనివ్వాలి. వంకాయ ముక్కలు మగ్గాయండి. ఇప్పుడు ఇందులోకి మనం మిక్సీ పట్టి పెట్టుకున్న పచ్చిమిర్చి కారాన్ని వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లి రెబ్బలు కూడా ఉన్నాయి కాబట్టి మళ్ళీ సపరేట్ వేసుకోవాల్సిన అవసరం లేదు. ఈ పచ్చిమిర్చి కారం మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ను సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని కాసేపు మగ్గనివ్వాలి. కారం అడగంటకుండా మధ్యలో మళ్ళీ ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని కారం పచ్చివాసన పోయేంత వరకు కాసేపు మగ్గనించాలి.
ఎప్పుడు ఏ కర్రీ చేసినా కానీ స్టవ్ని మీడియం టు లో ఫ్లేమ్లోనే పెట్టుకొని కర్రీ చేసుకోవాలి, కానీ హై ఫ్లేమ్లో అసలు పెట్టకూడదండి. ఇలా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టడం వల్ల ముక్కలు మంచిగా ఉడుకుతాయి, కర్రీస్ అడగంటకుండా ఉంటాయి కాబట్టి. ఫైనల్గా ఈ కర్రీలో హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. అదేవిధంగా రుచి చూసుకొని తగినట్టుగా సాల్ట్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు మొత్తాన్ని కలుపుకొని దించేసుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే వంకాయ కర్రీ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి.